Hello hi friends, welcome back to our channel Chinni reviews and vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి మా డైలీ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. మేమైతే బాగున్నాము, మీరు ఎలా ఉన్నారు అంటే బాగాలేమన్నమాట. ఈరోజు నాకు మా బుడ్డానికి ఇద్దరికి ఫీవర్ వచ్చేసింది. బుడ్డిది పడుకుని పోయింది. ఈరోజు డ్యూటీకి కూడా వెళ్ళలేదు. ఇద్దరికి ఫీవరు, తనకు కూడా అసలు ఎందుకు ఏడుస్తుందో కూడా తెలీదు. ఏడ్చి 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 ఇప్పుడే పడుకుని పోయింది. చాలాసేపటి నుంచి కదిలిస్తే ఒకటే ఏడుస్తుంది. కడుపులో నొప్పి అనేసి కడుపులో నొప్పికి మందు అవన్నీ వేసాను, అయినా కూడా ఎందుకు ఏడుస్తుందో తెలియట్లేదు. సరే అనేసి ఇద్దరు ఇంట్లోనే ఉన్నాము. ఈరోజు పడుకుని పోయింది. ఎప్పుడు లేస్తుందో ఎప్పుడు ఏడుస్తుందో కూడా తెలీదు. ఇంకా సరే అనేసి ఇంకా ఇంట్లో ఉన్నాం కదా, వంట చేసుకోవాలి కాబట్టి ఓన్లీ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం ఒక్కటే వండుతున్నాను. మధ్య పెరుగన్న తెచ్చుకొని తినేసేయాలి, బేబీకి హీట్ చేస్తుంది కాబట్టి. ఇల్లంతా ఎలా అంటే అలా ఉంది, బాగాలేదు కాబట్టి ఇల్లు అసలు ఏమీ సర్దలేదు, ఎలా పడితే అలా ఉందన్నమాట. ఇంకా మా బుజ్జిది కదులుతుంది చూడండి, కదిలేస్తుంది, అది లేసింది అప్పుడే. అంశు ఇంకా చాలా వరకు నిద్ర అనేసి తగ్గించేసింది. థర్డ్ మంత్ వచ్చింది కదా, చాలా వరకు నిద్ర అనేది తగ్గించేసింది. ఇంతకు ముందులాగా నిద్రపోవట్లేదు. నైట్ టైంలో పడుకుంటుంది. అంత నైట్ టైం అయితే అంత ఇబ్బంది పెట్టట్లేదు. ఇంతకుముందు నైట్ టైం బాగా ఇబ్బంది పెట్టేసేది, ఇప్పుడు నైట్ టైం అంత ఇబ్బంది ఏం పెట్టట్లేదు, హ్యాపీగా పడుకుని పోతుంది. ఇంకా డైలీ వచ్చేసరికి ఇంకా మంత్స్ పెరిగే కొద్దీ వాళ్ళ డైలీ రొటీన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. పగలు వచ్చేసి ఎక్కువగా ఆడుకొని యాక్టివ్గా ఉంటారు, నైట్ అయ్యేసరికి ఎక్కువ నిద్రపోతారు. ఇప్పుడైతే బుజ్జి నిద్రపోయింది.